ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయిబాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియో మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ నీకోసమే ఈ రహస్యం. ఇది తెలుసుకున్నావంటే ఇక నీ జీవితంలో తిరిగే లేదు. వెంటనే తెలుసుకో. అతి త్వరలోనే ఒక శుభవార్త వినబోతున్నావమ్మా. ఇప్పుడు నీకున్న చిన్న చిన్న కష్టాల వలన, చిన్న చిన్న సమస్యల వలన, బాధల వలన నన్నే మర్చిపోయావు కదా. మీ బాబా అసలు నీకు గుర్తు రావడం లేదు. ఇప్పుడు నేను అన్నీ గమనిస్తూనే ఉన్నాను తల్లి. నువ్వు ప్రతిరోజు నా కోవలికి వచ్చేదానివి, ప్రతిరోజు నాకు పూజలు చేసేదానివి, నీ కష్టాలన్నీ నాకు చెప్పెదవు. మరి ఇప్పుడు ఏమైపోయావు బిడ్డ? కనీసం నీ ఆలోచనలో కూడా నేను లేను. ఆ విషయం నేను గమనిస్తూనే ఉన్నాను. కానీ నీ మీద నాకు ఏ కోపం లేదు తల్లి. ఇవన్నీ కూడా పరిస్థితుల ప్రభావం. నీకున్న పరిస్థితులు నీకు పెట్టే పరీక్షల వలన నన్నే మర్చావు తల్లి. అవన్నీ నేను గమనిస్తూనే ఉన్నాను. కానీ నాకు నీ మీద ఎలాంటి కోపం లేదు. ఒక విషయం గుర్తుపెట్టుకో తల్లి, నువ్వు నన్ను ఎప్పుడూ మర్చిపోవద్దు. నా కోవలికి రాకపోవచ్చు, పూజించకపోవచ్చు, అయినా కానీ నువ్వు ఏ రోజైతే నన్ను ప్రార్థించావో ఆ రోజు నుంచి నీ చెయ్యి పట్టుకునే ఉన్నాను. ఆ చెయ్యి ఎప్పటికీ నేను వదలను. నీకు మంచి జీవితం ప్రసాదించే బాధ్యత నేను తీసుకున్నాను. ఆ బాధ్యత తప్పకుండా నెరవేరుస్తాను. అందులో ఎలాంటి సందేహం లేదు. చూడు తల్లి, నీకు కష్టాలు ఉన్నప్పుడే నువ్వు నాకు ఇంకా దగ్గరైపోతూ ఉంటావని గుర్తుపెట్టుకో. ఒక విషయం ఎప్పుడూ గుర్తుపెట్టుకోమ్మా, అస్సలు మర్చిపోవద్దు తల్లి. నువ్వు బాధపడాలి అని నేను ఎప్పుడూ కూడా అనుకోలేదమ్మా. అలాంటి పనులు కూడా నేను చేయను. నా బిడ్డ ఎప్పుడూ ఆనందంగా సంతోషంగా ఉండాలనేదే నా ఆశ. అది నీకు కూడా తెలుసు కదా తల్లి. అలాంటప్పుడు నేను నీతో లేనని ఎలా అంటున్నావు? ఎలా అనుకుంటావో చెప్పు. ఎప్పుడూ నీతోనే ఉంటాను, నీతోనే ఉన్నాను. కష్టాల ఊపిలో కూరికిపోయిన నిన్ను కాపాడేది నేనే కదా బిడ్డ. కాబట్టి వెంటనే నీ సాయి చెప్పేది వినమ్మా. నువ్వు నన్ను మర్చిపోలేదని, నన్ను పూజించడం మరువలేదని కూడా నాకు తెలుసు. నీ మనసులో తలుచుకుంటూనే ఉన్నావు, కానీ బయటపడటం లేదు. ఎవరి దగ్గరైనా దాచొచ్చు, మరి తండ్రి ముందు దాచగలవా? నువ్వు నన్ను తలచుకోకుండా ఉండగలవా? బయటకు మాత్రం బాబా నాకు ఏమీ చేయడం లేదు, బాబా నేను పూజలకు రాను, బాబాని నేను అస్సలు తలచుకోను అంటూనే ప్రతి క్షణం నన్నే తలచుకుంటున్నావు. ఆ విషయం నాకు తెలియదనుకుంటున్నావా? మరి ఎందుకు బాబా నన్ను ఇలా అంటున్నారు అని అడుగుతున్నావు. కొన్ని పరిస్థితుల వలన, మీకున్న కష్టాల వలన అలా అనాల్సి వచ్చింది. ఎప్పుడూ కూడా నేను కోప్పడను, ఎందుకంటే ఎప్పుడు ఏది జరగాలో అదే జరుగుతుంది అని నాకు తెలుసు. నేను ఎప్పుడూ అపార్థం చేసుకోను. అర్థమైంది కదా?
నీ బాబా నీకు మంచే చేస్తారు, నీతో పాటే ఉంటారు అనే నమ్మకాన్ని నేను నిజం చేస్తాను. ఒక్క క్షణం, ఒకే ఒక్క క్షణంలో ఒక పెద్ద అద్భుతం నీ జీవితంలో జరిపించి నువ్వు ఎదురు చూసిన దానికంటే ఎక్కువ అందిస్తాను. దానికి పెద్ద సమయం ఏమీ అక్కర్లేదు తల్లి, నాకు ఒక్క క్షణం చాలు. మీ బాబా అన్నింటినీ చెప్పబడతారు చూడు. తర్వాత నీ జీవితంలో జరిగే మార్పులను చూసి నువ్వే ఆశ్చర్యపోతావు. ఇప్పుడు నువ్వు కష్టపడుతున్నందుకు కారణం ఏంటో తెలుసా? దానికి కారణం ఎవరో తెలుసా బిడ్డ? నేను నీకు ముందే చెప్పాను, ఇప్పుడు మళ్ళీ చెబుతున్నాను విను. నీ కష్టాలకు కారణం సాక్షాత్తు నువ్వే తల్లి. అవును, నీ మనసే నిన్ను కష్టపెడుతుంది. కానీ నువ్వు తలచుకుంటే నీ మనసును మంచిగా మార్చుకోగలవమ్మా. అది కేవలం నువ్వే చేయగలవు. దానికి నువ్వు అనుకూలమైన ఆలోచనలు చేయాలి. నీ మనసుని నీ అధీనంలో ఉంచుకోవాలి. అప్పుడు అంతా మంచే జరుగుతుంది తల్లి. ఎప్పుడూ కూడా కాస్త కష్టమైనా సరే మంచిని, సంతోషాన్ని గుర్తుపెట్టుకో. కష్టాలను, కన్నీళ్లను మర్చిపోవాలి. నీకు అన్యాయం చేసిన వాళ్లను మర్చిపో బిడ్డా. అప్పుడే నువ్వు ప్రశాంతంగా ఉండగలవు. నీ తప్పు లేనప్పుడు ఎవరికీ భయపడాల్సిన పని లేదమ్మా. ఎదిరించి నిలబడు, నువ్వు అసలు వెనుకడుగు వేయకు. కొన్ని కొన్నిసార్లు నీ ఆలోచనల వలన నీకు కొన్ని కష్టాలు, చిక్కులు ఎదురవుతున్నాయి. కాబట్టి బిడ్డ, వాటిని అదుపు చేసుకోవడం నేర్చుకో. ఎవరిని ద్వేషించకమ్మా, అందరితో మంచిగా ఉండు. ఇతరులు నీతో ఎలా ఉన్నా సరే అసలు నువ్వు వారిని పట్టించుకోకు. నీకు నచ్చినట్లు నువ్వు ఉండు. ప్రశాంతంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటూ ఉండమ్మా. ఏదో ఒక రోజు నీకు నీ కష్టాలకు, కన్నీళ్లకు మంచి పరిష్కారం ఇస్తాను. దానికి తక్కువ సమయం ఉందనే అతి కొద్ది రోజుల్లోనే నీ కష్టాలు, సమస్యలు అన్నీ కూడా నీ నుంచి దూరమైపోతాయి. అప్పుడు నువ్వు ఎంతో ఆనందిస్తావు, ఎంతో సంతోషపడతావు, ఎంతో గర్వపడతావు. నా బాబా నాకు ఏదైతే మాట చెప్పారో ఆ మాట నెరవేర్చారు అని నువ్వు తెలియక చేసిన తప్పులను అనవసరంగా దిగులు పడకు. ఇది నేను చేశాను అని పశ్చాత్తాపపడి దానిని సరిదిద్దుకోవడానికి ప్రయత్నించు. అలా కాకుండా దానిని తలచుకొని కృంగిపోతూ అక్కడే ఆగిపోకమ్మా. తెలియక చేసిన తప్పులకు ప్రాయశ్చిత్తం ఉంటుందిలే, తాపమే దానికి ప్రాయశ్చిత్తం. నువ్వు దాని గురించి ఆలోచించి బాధపడ్డావు కదా, అయ్యో నా వల్ల తప్పు జరిగిపోయింది అని, దానికి మించిన పశ్చాత్తాపం లేదు. ఇక నేను దాన్ని తప్పించేస్తాను, ఆ తప్పులన్నీ నేను క్షమించేస్తాను, ప్రశాంతంగా ఉండు. అయితే బిడ్డ, తెలిసి తెలిసి తప్పు చేస్తే మాత్రం నేను కూడా నిన్ను క్షమించను. చూడు తల్లి, ఇతరుల విషయాల్లో ఎప్పుడూ కూడా తలదూర్చి కష్టాల్లో ఉన్నప్పుడు మీకు దగ్గరవుతాను, అంతేకాని వదిలేస్తాను ఎలా అనుకుంటున్నావు చెప్పు? నీ బాబా నిన్ను వదిలేస్తాడా? నీ తండ్రి నీ చెయ్యి వదిలేస్తాడా చెప్పు? ఎప్పుడూ కూడా అలాంటి ఆలోచనలు నీ మనసులోకి రానివ్వకమ్మా. నువ్వు నా బిడ్డవు తల్లి, నువ్వు నా బాధ్యత. నా బాధ్యతలను నేను తప్పకుండా సజావుగా నెరవేరుస్తాను. ఎవరికీ కూడా తల వంచకు.
అలా భయపడితే వారు నిన్ను ఇంకా ఇంకా కిందకి లాగేస్తారు. ఎవరిని గుడ్డిగా కూడా నమ్మకమ్మా. జీవితంలో నీకంటూ కొన్ని సొంత నిర్ణయాలు ఉండాలమ్మా. అంతేకాని ఎవరేదో చెప్పారని, వేరే ఏదో చెప్పారని గుడ్డిగా అలా వెళ్ళిపోకూడదు. నువ్వు ఆలోచించి నీకు ఏదైతే సరైనది అనిపిస్తుందో అదే చేయాలి. అర్థమవుతుందా? ధైర్యంగా ఉండు. నీ కష్టాన్ని నువ్వు నమ్ముకోవాలి. నీకు తోడుగా ఎప్పుడూ నేను ఉంటాను బిడ్డ అని బాబాగారు అంటున్నారండి. మరి బాబాగారు ఏం చెప్పారో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు.